నిజాం ప్రభు, నేను భారతదేశంలో కలవను, నేను స్వతంత్ర దేశంగా ఉంటానని భీష్మించి కూర్చొని అనేక ప్రజలపైన హత్యలు, అత్యాచారాలు, లూటీలు, మానభంగాలు చేసి ప్రజలని హింసించాడు ఆనాటి రజాకారుల ప్రభుత్వం. ప్రజలు పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. ఆనాటి హోంమంత్రి ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్య చేపట్టి 1948 సెప్టెంబర్ 17న నలు దిశల నుండి హైదరాబాద్ని దిగ్బంధనం చేయడం జరిగింది. గతి లేని పరిస్థితిలో నాటి నిజాం ప్రభు ఈ తెలంగాణని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి 2 జిల్లాలు భాషా ప్రయుక్తంగా కర్ణాటక ప్రభుత్వంలో కలపడం జరిగింది. 5 జిల్లాలని మహారాష్ట్రలో కలపడం జరిగింది. ఇప్పటికీ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కర్ణాటకలో తెలంగాణ విమోచన దినోత్సవంగానే జరుపుతున్నారు. ఎందుకంటే ఒక రాక్షస పాలన నుండి తెలంగాణ ప్రజలకి విమోచనం లభించింది కాబట్టి విమోచన దినంగా జరుపుకోవడమే కరెక్ట్ అని పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం కూడా విమోచన దినంగా పరిగణిస్తున్నారు, విమోచన దినంగా జరుపుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంఐఎంకు భయపడి, అసదుద్దీన్ ఓవైసీకి భయపడి విమోచన దినంగా జరుపుకోవడం లేదు. ప్రజాపాలన అంటూ కుంటి సాగులు చెప్తున్నారు. ముమ్మాటికి ఇది తెలంగాణ విమోచన దినోత్సవమే. రజాకారుల నుండి, ఒక రాక్షస పాలన నుండి తెలంగాణ ప్రాంతానికి విముక్తి విమోచనం జరిగింది కాబట్టి ముమ్మాటికి ఇది విమోచన దినంగానే జరుపుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి జై.